ప్రజాధనం ఖర్చుకు సంబంధించి జగన్పై ముఖ్యమంత్రి చంద్రబాబు విమర్శలు చేశారు ఆపిల్ ను ఆపిల్ తో పోల్చాలే కాని ఉల్లిపాయతో పోల్చుతారా అంటూ ప్రశ్నించారు రిషికొండపై ప్యాలెస్లు కట్టిన వారు యోగాంధ్రకు కోట్ల ఖర్చుపై విమర్శిస్తున్నారని మండిపడ్డారు పోలికకు కూడా అర్హత ఉండాలంటూ ఆంగ్ల మీడియా అడిగిన ప్రశ్నకు స్పందిస్తూ చంద్రబాబు వ్యంగ్యాస్త్రాలు సంధించారు యోగాంధ్ర నిర్వహణకు కేంద్ర ప్రభుత్వం డెబ్బై ఐదు కోట్ల ఖర్చు భరించిందని వెల్లడించారు कैन यू कंपेयर बोथ आर यू हैविंग एनी रेस्पॉन्सिबिलिटी टू आस्क मे दट क्वेश्चन यू शुड यू नो नो वट आई एम सेंग यू शुड हेव कंडेमड विद दम यू हेव टू कंपेयर ऐपल टू ऐपल यू कैनॉट कंपेयर ऐपल टू Onion or something else. One should have sense of comparing. If you don't have sense, public money we have to use it at most efficiently for a public cause. That is a personal cause, misuse of public money. This is a lot of future. Yoga is a game changer. To promote that, even government of India has spent money. We have spent some money. బట్ అల్టిమేట్లీ యూ ఆర్ గోయింగ్ టు సీ ది రిజల్ట్స్ ఇందులో మన వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా రియంబర్స్ చేస్తున్నారు ఇట్స్ ఎ బిగ్ కాస్ ఓకే సెవెంటీ ఫైవ్ క్రోర్స్ ఆల్ ఆఫ్ యూ దట్ ఈస్ వేర్ ఐఎమ్ ఆస్కింగ్ టైమ్స్ మీడియా ఆల్సో షుడ్ బి మోర్ రెస్పాన్సిబుల్ నాట్ ఆస్కింగ్ సంబడీ ఈజ్ ఆస్క్ వాట్ యు సే దట్ ఈస్ హ్యాబిట్ విచ్ ఈజ్ రైట్ విచ్ ఈజ్ రాంగ్ All of you have to judge, then ask questions and promote them. If suppose your children should have told that to you, what you should have done? Immediately you corrected your children. This is wrong, this is right. Why won't you correct politicians? I am asking that question.